జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఇష్టదైవానికి ఎలాంటి నైవేద్యం సమర్పిస్తే ఎటువంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఇష్టదైవానికి ఒక్కొక్క నైవేద్యం సమర్పించడం ద్వారా ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని సిద్ధింప చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా పూజ చేసిన తర్వాత మహానైవేద్యం సమర్పిస్తే చాలా మంచిది. మహానైవేద్యం అంటే ఏంటి? అన్నము, పప్పు, కూర, పులుసు, పెరుగు వీటన్నింటినీ కలిపి ఒక విస్తరలో ఉంచి ఆ మహానైవేద్యాన్ని పూజా మందిరంలో ఉంచి దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరిస్తే దాన్ని మహానైవేద్యం అంటారు. మీరు చేసే పూజకు సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మహానైవేద్యం సమర్పించలేని వాళ్ళు రోజు అన్నం పరమాన్నం నైవేద్యంగా పెట్టిన ఉత్తమ ఫలితం కలుగుతుంది. అంటే బెల్లంతో చేసినటువంటి పొంగలి దాన్ని నైవేద్యంగా పెడితే చాలా మంచిది. దానివల్ల ఏం జరుగుతుందంటే సిరి సంపదలు కలుగుతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా అన్నం పరమాన్నం అంటారు. అంటే బెల్లం పొంగలి దాన్ని మీరు ఇష్టదైవానికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే సిరి సంపదలు చేకూరుతాయి. కేవలం తెల్లటి అన్నం నైవేద్యంగా పెడితే మాత్రం సుఖము, శాంతి, ప్రశాంతత ఇవన్నీ కూడా చేకూరుతాయి. చాలామందికి నైవేద్యం సమర్పించేటప్పుడు మీరు వండిన పాత్రలో ఉన్న నైవేద్యాన్ని వేరే పాత్రలో ఉంచి నైవేద్యం పెట్టడం అనేటటువంటిది అలవాటుగా ఉంటుంది. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. మీరు ఏ పాత్రలో అయితే నైవేద్యం వండారో అదే పాత్రలో నైవేద్యాన్ని ఉంచి గణపతికి నివేదన చేయాలి, లేదా ఇష్టదైవానికి నివేదన చేయాలి. అప్పుడే ఆ నైవేద్యం సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే చాలామందికి వివాహ సమస్యలు ఉంటాయి. ఎంత ప్రయత్నించినా పెళ్ళిళ్ళు నిశ్చయం కాకపోవటం, సంబంధాలు చేతి వరకు వచ్చి జారిపోవటం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు పులిహోర ఇష్టదైవానికి నైవేద్యంగా సమర్పించండి. దాన్ని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టండి. క్రమక్రమంగా పులిహోర నైవేద్యం పెడుతూ ఉంటే మంచి సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయమవుతుంది. వ్యాపారంలో ఎంత కష్టపడ్డా తరచూ నష్టాలు వస్తూ ఉంటే పెరుగన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఇష్టదైవానికి పెరుగన్నాన్ని నివేదించి ప్రసాదంగా స్వీకరిస్తే వ్యాపారంలో వచ్చే నష్టాలు తొలగిపోయి లాభాలు చేకూరుతాయి. పెసరపప్పు పొంగలి ఇష్టదైవానికి నైవేద్యంగా సమర్పిస్తే విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి, మేధాశక్తి పెరుగుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించవచ్చు. కాబట్టి విద్యార్థులందరూ వీలైనప్పుడల్లా పెసరపప్పు పొంగలి మీ ఇష్టదైవానికి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. అలాగే నువ్వులు కలిపిన అన్నాన్ని ఇష్టదైవానికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టిన లేదా ప్రసాదంగా స్వీకరించిన పితృదోషాలు, పితృశాపాల నుంచి బయటపడవచ్చు. అదేవిధంగా చాలామంది ఒకప్పుడు బాగా జీవితంలో బతికి ఇప్పుడు ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు, చితికిపోయిన వాళ్ళు ఉంటారు. ఒకప్పుడు బాగా బతికి ఇప్పుడు చితికిపోయిన వారు ఎవరైనా సరే పూర్వ వైభవం తిరిగి రావాలంటే, మళ్ళీ ఆ పాత రోజులు రావాలంటే శనగపప్పుతో చేసిన పాయసాన్ని మీ ఇష్టదైవానికి నైవేద్యంగా పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే అందరికీ పంచిపెడుతూ ఉండండి.
శనగపప్పు పాయసం అనేది మీకు పూర్వ వైభవాన్ని తెచ్చిపెడుతుంది. అది చాలా అద్భుతమైన నైవేద్యం. అలాగే తరచుగా అబార్షన్లు అవుతూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అబార్షన్ అవ్వకుండా ఉండాలంటే, ప్రెగ్నెన్సీ వచ్చాక ఖచ్చితంగా పిల్లలు పుట్టాలంటే గోధుమ రవ్వ పాయసాన్ని ఇష్టదైవానికి నైవేద్యంగా పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ప్రయాణాల్లో ఎలాంటి దెబ్బలు గాయాలు తగలకుండా ఉండటానికి, ప్రయాణాల్లో ఎలాంటి అపమృత్యువు లేకుండా ఉండటానికి కూరగాయల అన్నాన్ని ఇష్టదైవానికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించి కార్యనిమిత్తమై వెళ్ళండి. కూరగాయల అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి వెళ్ళినట్లయితే ప్రయాణాల్లో భద్రత ఉంటుంది, రక్షణ ఉంటుంది. ప్రయాణాల పరంగా ఎటువంటి ఇబ్బందులు చేకూరకుండా ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. ఇలా మీ ఇష్టదైవానికి ఒక్కొక్క రకం నైవేద్యం సమర్పిస్తే ఒక్కొక్క రకం ప్రయోజనం చేకూరుతుంది. ప్రధానంగా నెయ్యి అన్నాన్ని ఎవరైనా సరే ఇష్టదైవానికి నైవేద్యంగా సమర్పిస్తే అపమృత్యువు అనేది దరిచేరదు, దీర్ఘాయుస్సు సిద్ధిస్తుంది. బెల్లం అన్నం నివేదించినట్లయితే రకరకాల మార్గాల్లో ఆదాయం పెంపొందింప చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క నైవేద్యం సమర్పించండి, ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని అందిపుచ్చుకోండి. జై శ్రీరామ్.